Hi guys, welcome to Queeny Vlogs. మరి చిన్నప్పుడు గుళ్ళో ప్రసాదంగా పెట్టేవాళ్ళండి ఆవు పెట్టిన పులిహోర. చాలా టేస్ట్గా బాగుండేది. అది ఎలా చేస్తారో అర్థమయ్యేది కాదు. మన ఇంట్లో చేసింది కూడా అంత టేస్ట్ వచ్చేది కాదండి. ఆవు పెట్టిన పులిహోర చాలా బాగుంటుంది. ఈరోజు నేను అదే ట్రై చేశాను. ఇంకా అది మీకు కూడా చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను. క్వీనీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను దానికోసం దీనిలో దోసకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. దానికోసం నేను ఒక 10 పచ్చిమిర్చిని, ఒక కప్పు పల్లీల పప్పును వేయించుకున్నాను. దానిలో చింతపండు, వెల్లుల్లి వేసేసానండి, జీలకర్ర, ఈ మూడు కలిపి మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత లాస్ట్లో మనం దోసకాయ ముక్కలను కట్ చేసుకొని పెట్టుకున్న దోసకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలండి. కొంచెం బరకగా వేయాలి, పూర్తిగా గ్రైండ్ అవనివ్వకూడదు. దోసకాయ పచ్చడి దీనిలోకి చాలా బాగుంటుందండి. లాస్ట్లో వేసాను దోసకాయ. కొంచెం బరకగా పట్టుకోవాలండి, బాగా మెత్తగా ఉంటే అంత బాగుండదు. కాస్త కరివేపాకు వేసాను, జీలకర్ర, ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసిన పచ్చడి ఆవు పెట్టిన పులిహోరలోకి చాలా బాగుంటుందండి. దీన్ని కొద్దిగా తాలింపు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నానండి పైన. ఈ పచ్చడి మామూలు రైస్లోకైనా బాగుంటుంది, కానీ ఆవు పెట్టిన పులిహోరలోకి చాలా బాగుంది. అందుకని దీనికి కాంబినేషన్గా చూపించాను అనమాట మీకు. నెక్స్ట్ నేను ఒక 2 kgs రైస్ని వండి పక్కన పెట్టేసుకున్నానండి. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది ఆవు పిండి అండి. ఆవు పిండి ఫస్ట్ ఫ్రై చేసుకొని నేను కాస్త మిక్సీ పట్టుకొని ముందుగా ఈ వండేసిన అన్నంలోకి నేను ఆవు పిండిని కలుపుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటితో పాటు కాస్త పల్లీలు, తాలింపులో పల్లీలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, మీరు పోపులో ఏదైతే పెట్టాలనుకున్నారో అవన్నీ కూడా వేసేసేయండి. పల్లీలు మాత్రం ముందు వేయించి పక్కన పెట్టుకోండి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ పులుసు వేసేసాను. ఇప్పుడు ఈ పులుసు చిక్కబడాలి, బాగా చిక్కగా దగ్గరికి రావాలండి. ఫైనల్గా మీరు పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నారు కదా, అది కూడా కలిపేసుకోండి. పులుసు చిక్కబడిపోయింది. దీనిలో సరిపడా ఉప్పు వేసుకోండి ముందు, ఎందుకంటే నేను రైస్లో ఏమీ ఉప్పు కలపలేదు, అందుకని దీనిలోనే మీరు సరిపడా ఉప్పు దీనిలో కలిపేసేసుకోండి. పసుపు యాడ్ చేయండి. తర్వాత మనం పులిహోరని ఆవుపిండి కలిపి పక్కన ఉంచుకున్నాం కదా, దానిలోకి ఈ పోపుని యాడ్ చేసేసుకుందాము.
యాడ్ చేసేసుకుని చక్కగా ఉండలు లేకుండా రైస్ని చక్కగా కలిపేసేయాలండి. అప్పుడు ఈ విధంగా వస్తుంది ఆవ పెట్టిన పులిహోర. నాకైతే చాలా నచ్చింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదండి మన పులిహోర. ఫైనల్గా దోసకాయ పచ్చడితో ఈ పులిహోరని తింటే సూపర్గా ఉంటుంది. మరి నచ్చినట్లయితే మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.